బ్రేకింగ్ న్యూస్, సుప్రీంకోర్టులో వేసిన ఎస్ఐఆర్ పిటిషన్పై స్వయంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి Mamata Banerjee వాదనలు వినిపించారు. ఎస్ఐఆర్పై ఇప్పుడు ఎలాంటి ఆరోపణలు ఉన్నాయో అన్ని ఆరోపణలు ఆమె స్వయంగా సుప్రీంకోర్టు జడ్జికి అయితే వినిపించారు. మొత్తం మీద ఈ ఎస్ఐఆర్ Special Intensive Revision అనేది అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘానికి కేంద్ర ప్రభుత్వం సిఫారసు చేసిన విషయం తెలిసిందే. కేంద్ర ప్రభుత్వము దీన్ని పారదర్శకంగా రివిజన్ చేస్తుంది అని చెప్పేసి చెప్పినప్పటికీ దీనిపై అన్ని అనేకమైన ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే గతంలో బీహార్లో ఇదే మాదిరిగా బీహార్ ఎన్నికలకు ముందు ఈ ఎస్ఐఆర్ పైన ఇవే ఆరోపణలు వచ్చాయి. అప్పట్లో రాహుల్ గాంధీ గారు దీనిపైన కొన్ని ఎపిసోడ్స్ లాగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఇప్పుడు Mamata Banerjee వంతు వచ్చింది. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో ఎన్నికల సందర్భంగా ఎలాగైనా పశ్చిమ బెంగాల్లో bjp తన పాగా పాతాలని చెప్పేసి తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నది. దానిలో భాగంగా ఎస్ఐఆర్ను స్ట్రిక్ట్గా అమలు చేసి అక్కడున్న ఆ ఓటర్లను తొలగించే ప్రయత్నం చేస్తుంది అని Mamata Banerjee ఆరోపణలు. ఈ నేపథ్యంలో ఎస్ఐఆర్ పైన పూర్తి విచారణ చేసి ఇక పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ ఉండకూడదు, రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల జాబితా పైనే ఆ ఎన్నికల ఓటింగ్ అనేది జరగాలని చెప్పేసి ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టున ఆమె కేసును ఆమె స్వయంగా వాదించారు అనమాట. మొత్తానికి ఆమె వాదనలు ఇది ఒక చరిత్రలో అరుదైన సంఘటనగా అందరూ చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆమె ముఖ్యమంత్రిగా ఉన్నారు, పిటిషన్దారు అయినప్పటికీ తన పిటిషను తనే వాదించడం అనేది ఇది నిజంగా ఒక అరుదైన సంఘటనగానే చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎస్ఐఆర్ను తీసుకురావడం అనేది ఆ Special Intensive Revision అంటే ఇది ప్రత్యేక పరిస్థితుల్లో ఖచ్చితంగా ఓటరు తమ అంటే ఓటరుకు ఉండాల్సిన అన్ని విధులు అన్ని నిబంధనలు ఉంటేనే ఓటర్ జాబితాలో పేరుంటుంది. లేదు అంటే ఇతర వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వారి పేర్లను తొలగించడం కానీ, లేదంటే మరణించిన వారి ఓటర్లను కూడా తొలగించడానికి, అంటే పూర్తి నిశితంగా పరిశీలించడానికి ఎస్ఐఆర్ను తీసుకొచ్చారని కేంద్ర ప్రభుత్వం చెబుతున్నప్పటికీ దీనిపైన అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమైన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నాలుగు నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కాగా డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదున డ్రాఫ్ట్ ఎలక్ట్రల్ రోల్ విడుదల చేసింది. యాభై ఎనిమిది లక్షలకు పైగా ఓటర్ల పేర్లను అంటే ఓటర్లను తొలగించారనే ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో టార్గెట్ చేస్తూ ఉన్నారు, అంటే పశ్చిమ బెంగాల్నే టార్గెట్ చేస్తున్నారు, మిగతా రాష్ట్రాలను టార్గెట్ చేయడం లేదు అని Mamata Banerjee అయితే ఆ వాదనలు వినిపించారు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో బీజేపీతర ప్రభుత్వం అక్కడ ఉన్నది, అస్సాంలో అయితే బీజేపీకి సంబంధించిన ప్రభుత్వమే ఉన్నది కాబట్టి అస్సాం పైన దృష్టి లేదు, కేవలం పశ్చిమ బెంగాల్నే టార్గెట్ చేస్తూ ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో ఎలాగైనా bjp జెండా పాతాలని వారు ఇష్టానుసారంగా ఎన్నికల సంఘాన్ని వాడుకుంటున్నారు అని చెప్పేసి ఆమెనైతే ఆరోపణలు చేసింది. ఆ తర్వాత ఆమె ముఖ్యంగా ఎన్నికల సంఘాన్ని వాట్సాప్ కమిషన్ అని కూడా విమర్శించారు. అలాగే justice is crying behind closed doors అని సిజేఐ సూర్యకాంత్కు సుప్రీంకోర్టు జడ్జిగా అయిన సూర్యకాంత్కి అయితే ఆమె వివరించారు. అంటే జస్టిస్ డోర్ల వెనకాల న్యాయ న్యాయ వేడు న్యాయదేవత ఏడుస్తుంది అన్నట్లు అన్న వ్యాఖ్యలతో ఆమె చెప్పారు. అలాగే ప్రజలను బుల్డోజ్ చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని కూడా ఆరోపించారు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలన్నీ రెండు వేల ఇరవై ఐదు ఓటర్ జాబితా ఆధారంగానే జరపాలని ఆమె కోరారు. అలాగే స్పెల్లింగ్ మిస్ మ్యాచ్ వంటి చిన్న చిన్న తప్పులను చిన్న చిన్న తప్పులకు ఓటర్లను విచారణకు లాగుతున్నారని, అంత అవసరం లేదు, కేవలము ఆధార్ కార్డుతో పరిశీలిస్తే సరిపోతుందని చెప్పేసి ఆమె కోరారు. మొత్తం మీద ఈ కేసుకు సంబంధించి జనవరి ఇరవై ఎనిమిదిన ఆర్టికల్ థర్టీ టూ రిట్ పిటిషన్ను Mamata Banerjee దాఖలు చేశారు. అలాగే ఈ దీంతో పాటు ఈసీఐ వెస్ట్ బెంగాల్ సీఈఓలను ప్రతివాదులుగా చేర్చారు. ఈరోజు సిజేఐ సూర్యకాంత్ నేతృత్వంలో బెంచ్ ముందు విచారణ జరిగింది. ఈ విచారణ నేపథ్యంలోనే మమతా ఇంటర్లాక్యులారిటీ అప్లికేషన్ దాఖలు చేసి మరి ఆమె తరపున ఆమెనే వాదించుకున్నారు. అలాగే ఆమెతో పాటు సీనియర్ అడ్వకేట్ శ్యామ్ దివాన్ కూడా ఆమె తరపున వాదించారు. కోర్టు ఈసీఐ నోటీసు జారీ చేసింది. ఆ తర్వాత మా మమతా బెనర్జీకి మొత్తం పదిహేను నిమిషాల పాటు కోర్టు అవకాశం ఇచ్చింది. ఆ పదిహేను నిమిషాల్లో Mamata Banerjee చెప్పాల్సిన అన్ని విషయాలను చెప్పేసింది. అయితే మొత్తానికి ఆమె వాదించిన తర్వాత అటు ఈసీ తరపున కూడా న్యాయవాదులు వాదించారు. మొత్తానికి ఇరువురి వాదనల నడుమ సుప్రీంకోర్టు ఈ కేసును సోమవారానికి వాయిదా వేసింది. మరి సోమవారము ఇది ఇరువురి వాదనలు వింటుందా లేదంటే ఇప్పటికే దానికి సంబంధించిన తీర్పును రిజర్వ్ చేసిందా అనేది వేచి చూడాలి. మొత్తానికైతే పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ ఎత్తివేయాలి, ఎస్ఐఆర్ జరపకూడదు అని చెప్పేసి Mamata Banerjee దాఖలు చేసిన పిటిషన్లో తానే వాదించడం అనేది ఒక చరిత్రలో అరుదైన విషయంగా చెబుతున్నారు. మరి చూడాలి, ఎస్ఐఆర్ అయితే ఇదివరకు బెంగా అది మన బీహార్లో జరిగినప్పుడు బీహార్లో జరిగినప్పుడు కూడా రాహుల్ గాంధీ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ దీనిపైన ఎంతగానో పోరాడారు. కానీ అయినప్పటికీ దీన్ని సుప్రీంకోర్టు అయితే పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. యథాతథంగా ఎస్ఐఆర్ జరిగిన తర్వాత అక్కడ దాదాపు ఆయన ఇరవై ఐదు లక్షల ఓటర్లు తొలగించారన్న ఆరోపణల మేరకే అక్కడ ఎన్నికలు కూడా జరిగాయి. రిజల్ట్ ఎలా వచ్చిందో మనం చూసాము. మరి చూడాలి, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీకి ఖచ్చితంగా మద్దతు లభిస్తుందా, అంటే సుప్రీంకోర్టు నుంచి తనకు అనుకున్న తాను అనుకున్న న్యాయం వస్తుందా, లేదంటే సుప్రీంకోర్టు వాస్తవం ఏంటి అనేది ప్రజలకు చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తుందా? ఏదేమైనప్పటికీ సుప్రీంకోర్టు తీర్పు అనేది కీలకం కాబట్టి మరి సోమవారం ఏం జరగబోతుంది అనేది వేచి చూడాలి.